కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ముప్పై ఎనిమిదవ వార్డులో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యటించారు. అవార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలను కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ప్రజలతో మమేకమవుతూ ప్రభుత్వ సంక్షేమాలు పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ గుడ్లూరి మల్యాద్రి మాట్లాడుతూ పది సంవత్సరాల నుండి మూడు వందల ఎనిమిదవ వార్డు వైకుంఠపురం నందు వాల్టేజ్ వస్తుందని స్థానిక ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారని, ఎమ్మెల్యే వెంటనే స్పందించి రెండో విద్యుత్ ట్రాన్స్ఫారం వేయించారని, అలాగే నలభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు డ్రైన్లు కేటాయించారని, కావలి అభివృద్ధి చెందాలంటే శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి స్థానంలో కూర్చొని ముప్పై ఎనిమిది ముప్పై ఐదు వార్డు ప్రజలకు భారీ మెజార్టీ ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గుడ్లూరు మల్యాద్రి, పెద్ద పుల్లయ్య, గోవిందరెడ్డి, పరసు మల్యాద్రి, పెనుమల్లి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
జేజేలు అరెరె జేజేలు హా జేజేలు జేజేలు రామిరెడ్డన్నా నీకు జై కొట్టి వెంట నడిచే జనం చూడన్నా, ఆడపడుచుల నీ రాజనాలు అందుకో అన్నా, కావలి నియోజకవర్గ దమ్ము ధైర్యం నువ్వే అన్నా. జేజేలు జేజేలు రామిరెడ్డన్నా నీకు జై కొట్టి వెంట నడిచే జనం చూడన్నా, ఆడపడుచుల నీ రాజనాలు అందుకో అన్నా, కావలి నియోజకవర్గ దమ్ము ధైర్యం నువ్వే అన్నా.
ఈరోజు కావలి పట్టణంలో మా వైకుంఠపురం ఎమ్మెల్యే గారు రావడం మా అందరికి కూడా చాలా ఆనందదాయకం. ఇక్కడ పాల్గొన్న మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ కరెంట్ లో వోల్టేజీ చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ లో వోల్టేజ్తో బాధపడుతున్న మా వైకుంఠపురం ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ప్రజలకు అందరికీ కూడా ఈరోజు లో వోల్టేజ్ లేకుండా ఇక్కడ రెండు ట్రాన్స్ఫారాలు స్థాపించ ఓపెన్ చేయడం జరిగింది. అది మన ఎమ్మెల్యే గారి కృషి వల్లే ఈరోజు మనకు ట్రాన్స్ఫారాలు వచ్చాయి. గత పదిహేను ఏళ్లుగా ఇక్కడ లో వోల్టేజ్ ఉన్నా ఎవరు పట్టించుకోని పరిస్థితి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఈ పదిహేను ఏళ్ల నుంచి కూడా ఈ వైకుంఠపురంని ఏదైనా డెవలప్ చేసినా ఎవరు దాఖలాలు లేవు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇక్కడ పరిపాలించింది. వాళ్ళ పరిపాలన ఉండా కూడా ఇక్కడ మాకు రోడ్లు ఇమ్మంటే ఆ రోజు ఇది వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా, ఈ అడ్డాలో మేము రోడ్లు వేయము, వాళ్ళకి ఏం చేయమని కూడా చెప్పారు. తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు సుమారుగా గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా నలభై లక్షల రోడ్లు మనం ఈ మెయిన్ రోడ్డు కానీ అదేవిధంగా రజకి వీధి కానీ, ఇంకా మిగతా డ్రైన్స్ అన్నీ కూడా మంచాలవారి వీధి కానీ, అదేవిధంగా అటితోట వీధి కానీ డ్రైన్స్ నిర్మించాం. అదేవిధంగా నా ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది నలభై ఎనభై లక్షలతోటి ఈరోజు రోడ్లు వేయించాము, మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్ కోటి ఇరవై లక్షలతోటి హాస్పిటల్ కూడా నిర్మితం పూర్తయిపోయింది. ఈ నెలాఖరు లోపల హాస్పిటల్ కూడా ఓపెన్కి సిద్ధంగా ఉంది. కోటి ఇరవై లక్షలు, హైదరాబాద్కి ఎనభై లక్షలు. అదేవిధంగా స్కూలు స్కూల్ ఈరోజు సుమారుగా ఇరవై ఐదు లక్షలతోటి ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డు స్కూల్ కానీ, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు స్కూలు పదిహేను లక్షలతోటి సుమారుగా అదొక యాభై లక్షలతోటి ఈరోజు స్కూల్స్ కూడా డెవలప్ చేసుకోవడం నాడు నేడు కింద చేసామనే సంగతి కూడా ప్రజలు గుర్తించాలా. ఎందుకంటే కొన్ని డూప్ పత్రికలు ఛానల్స్ అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? ఈరోజు అభివృద్ధి అంటే మూడు పూట్ల సామాన్య ప్రజలు అన్నం తినగ తినగలిగితేనే అభివృద్ధి. అభివృద్ధి సుమారుగా ఈ ఇక్కడ ఆసరా కానీ అమ్మఒడి కానీ పథకాల నవరత్నాల ద్వారా ఇక్కడ సుమారుగా నలభై రెండు కోట్లు ఈ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సచివాలయం తరఫున నలభై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఐదో వార్డులో ఇరవై ఒక్క కోట్లు, సుమారుగా అరవై మూడు కోట్లు అరవై మూడు కోట్లు ఈ నవరత్నాలు అనే పథకాల ద్వారా వీళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా అండర్ పాస్ అండర్ పాస్ గతంలో మనకు చాలా ఇబ్బందులుగా ఉన్న పరిస్థితుల్లో అండర్ పాస్ సుమారుగా ఐదు లక్షల రూపాయలతోటి అండర్ పాస్ వేసుకుని రైల్వే ట్రాక్ అవతలకి మనం పోయే విధంగా ఎమ్మెల్యే గారి కృషి వల్లే రైల్వే వాళ్ళకి చెప్పి ఈరోజు అండర్ పాస్ మనం పోయేదానికి కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయని మీ అందరూ కూడా గుర్తించాలా. ఈరోజు రకరకాల విధానాలతోటి దొంగ దొంగ మాటలతోటి ప్రతిపక్షాలన్నీ కూడా తెలుగుదేశం కానీ, అదేవిధంగా జనసేన కానీ, బీజేపీ కానీ, ఇతరత్ర వాళ్ళ పార్టీలన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది ఏం చేసిందంటే ఈరోజు పదిహేనేళ్ల క్రితం ఏం జరిగింది, ఈ రోజు ఏం జరిగిందో మీరందరూ కూడా ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డుల్లో వచ్చి మీరందరూ కూడా చూస్తే తెలుసద్దని మీ అందరూ కూడా తెలియజేస్తాం. అదేవిధంగా పది లక్షలతోటి మెయిన్ శాలివాహన వీధి ఒకటి వేసాం. ఇది అదేవిధంగా ఈ రోడ్డు ఇరవై లక్ష అన్నపుంట రోడ్డు ఇరవై లక్షలతోటి ఇంకొక వారంలో స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఒక వారం లోపల ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తాను ఈ విధంగా తెలియ.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.